హలో అండి, అదిరే రుచితోటి చామదుంప వేపుడు ఎలా చేసుకోవాలి అంటే, చామదుంపల్ని ముందుగా శుభ్రంగా ఒక అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టి దాని మీద ఉండే మట్టి అంతా పోయిన తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని కొంచెం నీళ్ళు పోసుకుని ఉడకపెట్టుకోవాలి. ముందుగా స్టీమ్ చేసుకుంటే కుక్కర్లో పెట్టుకుని కానీ రైస్ కుక్కర్లో కానీ ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. మరీ ఎక్కువ విజిల్స్ రానివ్వక్కర్లేదు కుక్కర్లో అయితే, ఎందుకంటే మరీ పేస్ట్ అయిపోతే బాగోదు. ఉడికిపోయిన తర్వాత అవి చల్లారిన తర్వాత వాటి తొక్కు తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చామదుంప మనకెన్నో హెల్త్ బెనిఫిట్స్ని ఇస్తుంది. ముఖ్యంగా Fiber కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే గ్లూకోజ్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. Digetion ప్రాసెస్ అనేది చాలా మెల్లిగా అవడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. కానీ మనం చామదుంపని చాలా ఎక్కువ నూనె వేసి డీప్ ఫ్రై లాగా చేసుకోవడం వల్ల దానిలో ఉండే న్యూట్రియంట్స్ అనేవి చాలా పోతాయి. అలాగే అదనపు క్యాలరీస్ అనేవి పెరుగుతాయి. అందుకని ఎక్కువ నూనె వాడకుండా ఇలా షాలో ఫ్రైగా చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా అన్నీ అందుతాయి. షాలో ఫ్రై చేసుకోవడానికి నాన్ స్టిక్ అయినా యూస్ చేయొచ్చు, కుక్వేర్, లేదంటే ఇలా మందంగా ఉండి వెడల్పుగా ఉండే పాత్రలు తీసుకోవడం వల్ల నూనె తక్కువ పడుతుంది. అలాగే సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుంటే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. ఇది చాలా మందంగా ఉండడం వల్ల ఈ బాండి అనేది గిన్నె అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి, తొందరగా మాడిపోవు. నూనె తక్కువే వేసినా కూడా చామదుంపలు ముక్కలు వేసేసిన తర్వాత వెంట వెంటనే కలపకూడదు. వెంటనే కదపడం వల్ల అవి జిగురుగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంటాయి. ముక్కల్ని వేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టి ఉంచి ఒక 5 నిమిషాలు అలా అయిన తర్వాత నిదానంగా ఒకవైపు వేగాయేమో చూసి కలపాలి. అలాగే వేగిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకి కలుపుకుని నిదానంగా వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఇలా నిదానంగా వేయించడం వల్ల చక్కగా ఎర్రగా క్రిస్ప్గా వేగుతాయి. తక్కువ నూనెతోటి పైన క్రిస్ప్గా ఉంటాయి, లోపల చక్కగా మెత్తగా ఉంటాయి. చాలా Tasty, అలాగే చాలా Healthy కూడా. చామదుంపల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే ఎవరైనా ఎనీమియాతో బాధపడుతుంటే వాళ్ళకి హిమోగ్లోబిన్ పెరగడానికి చామదుంపల్ని తీసుకుంటూ ఉంటే ఐరన్ కంటెంట్ ఉండడం వల్ల, కాపర్, ఐరన్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల చామదుంపల్లో మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అలాగే ఎవరైనా బీపీతో బాధపడుతూ ఉన్న వాళ్ళు కూడా చామదుంపల్ని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండొచ్చు. ఎందుకంటే దీనిలో Potasium కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇవన్నీ ఈవెన్గా వేగిపోయిన తర్వాత మన రుచికి సరిపడగా ఉప్పు కారం వేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసుకుని బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసి తినేయచ్చు. ఉప్పు కారం అనేది మన టేస్ట్కి అనుగుణంగా ఎక్కువ తక్కువ అనేది చూసుకుని వేసుకోవాలి. జీలకర్ర అనేది మనకి డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది, అందుకని జీలకర్ర వేస్తున్నాను. కావాలంటే జీలకర్ర పొడిగా కూడా వేసుకోవచ్చు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. నేను ఇలా జీలకర్రని డైరెక్ట్గానే వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ అలాగే చాలా Tasty. కొలాజన్ అనేది Skin హెల్త్కి తోడ్పడే ఒక ప్రోటీన్ అన్నమాట. దాంతో Skin మంచి కండిషన్లో ఉంటుంది. Skin హెల్త్ని ఇంప్రూవ్ చేయడానికి విటమిన్ ఈ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. దానివల్ల ముడతలు, ర్యాషెస్, గాయాలు ఇలాంటివన్నీ కూడా నయమైపోతాయి. ఇవన్నీ బాగుండాలి, మన Skin హెల్త్ బాగుండాలి అంటే చామదుంప అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి. దీనిలో ఉండే వైటమిన్ ఈ, వైటమిన్ ఏ అనేవి మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే చామదుంపల్లో మనకి డైజెషన్కి కావాల్సిన Fiber ఎక్కువగా ఉండడం వల్ల స్లోగా జీర్ణమవుతుంది. దీనివల్ల ఊరికూరికే ఆకలి వేయదు, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. టైప్ 2 డయాబెటీస్ని కూడా ఇది కంట్రోల్లో ఉంచుతుంది. అయిపోయిందండి చామదుంప Fry. చాలా చాలా బాగుంది కదా. అలాగే హార్ట్ హెల్త్కి కూడా చామదుంప అనేది చాలా మంచిది. ముఖ్యంగా Potasium ఎక్కువగా ఉండటం వల్ల బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుతుంది. చూశారు కదా, ఇలాంటి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.